Nellore జిల్లా Sangam వ్యవసాయ శాఖ కార్యాలయం వద్ద మండల వ్యవసాయ శాఖ అధికారి శశిధర్ GST 2.0పై రైతులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తహసీల్దార్ సోమలా నాయక్, టీడీపీ నాయకులు పాల్గొని రైతులతో కలిసి ట్రాక్టర్లతో అవగాహన ర్యాలీ నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సూపర్ జీఎస్టీ, సూపర్ సేవింగ్స్ ఫలాల ఉపయోగం గురించి రైతులకు అవగాహన కల్పించారు. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన GST 2.0ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ట్రాక్టర్లపై 12% ఉన్న జీఎస్టీను కేంద్ర ప్రభుత్వం 5%కి తగ్గించిందని అన్నారు. అన్ని వ్యవసాయ పరికరాలపై జీఎస్టీ తగ్గడం రైతులకు శుభపరిణామమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు బాణా శ్రీనివాసులరెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు కన్నాటి రవీంద్రారెడ్డి, రైతులు, అధికారులు పాల్గొన్నారు.
ట్రాక్టర్స్ అయితేనేమి, డ్రోన్స్ అయితేనేమి, అదే రకంగా ట్రాక్టర్స్ యొక్క GST తీసుకువచ్చేందుకు ప్రధానమంత్రి గారికి, మన యొక్క ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు రైతాంగానికి తెలవాల దృష్టితో బట్టి వ్యవసాయ శాఖ
ట్రాక్టర్లు వచ్చి గతంలో 12% GST ఉండేది, ఇప్పుడు 5% ఉంది. గతంలో 12%, ఇప్పుడు 5% ఉంది. అదేవిధంగా డ్రిప్ విద్య చేకూరింది, దాని గురించి ఒక అవేర్నెస్. అందరికీ నమస్కారం. ఈరోజు సూపర్ GST super savings మన ఎన్డీఏ ప్రభుత్వం చేపట్టిన ఈ GST మార్పులకి సంబంధించి రైతులకి ఏమేమి ఈ పరికరాల్లో లబ్ధి చేకూరింది అనే దాని మీద ఈరోజు అవగాహన కార్యక్రమం నిర్వహించాము. దానికి సంబంధించి మన మండల స్థాయిలో ఒక ట్రాక్టర్ ర్యాలీని నిర్వహించడం జరిగింది. దీంట్లో మన వ్యవసాయానికి సంబంధించి రైతులకు ట్రాక్టర్లు అంత ముఖ్యం అందరికీ తెలుసు. ఆ ట్రాక్టర్లు సంబంధించి గతంలో 12% ఉన్న GSTని ఇప్పుడు 5%కి తగ్గించారు. అంటే 7% వాళ్ళకి పొదుపు చేకూరింది. అదేవిధంగా ట్రాక్టర్ టైర్లు కానీ, ఇతర మన వ్యవసాయ పనిముట్లు, తర్వాత డ్రోన్లు, తర్వాత డ్రిప్ ఇరిగేషన్ మరియు స్ప్రింక్లర్లకు సంబంధించి కూడా 5% వరకు తగ్గించడం జరిగింది. దీనివల్ల ఏంటంటే మన రైతు సోదరులకు 7% లబ్ధి చేకూరుతుంది. కాబట్టి ఈ అవగాహన కార్యక్రమం మన రైతులందరికీ తెలియపరిస్తే వాళ్ళు ఏదన్నా కొనుక్కోవడానికి కానీ ఈజీగా ఉంటుంది. వాళ్ళు ఇంకొక 10 మందికి చెప్పి వాళ్ళ అవసరాలను తీర్చుకోవడానికి బాగుంటుందనేసి ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాము.
బైక్ కొంటే బైక్ ఫ్రీ. ఇది నిజంగా నిజమండి. ఈ దసరాకి మన సరయు హీరోలో మీకోసం డబుల్ సర్ప్రైజ్. దసరా ఆఫర్స్ తో పాటు అదనంగా మెగా లక్కీ డ్రా బహుమతులు గెలుచుకునే గొప్ప అవకాశం. Mega draw grand prizes. First prize Hero bike, second prize iPhone 16, third prize 1.5 tons plate AC. Navratri special daily draw. ఈ నవరాత్రి 9 రోజులు ప్రతిరోజు 5 మంది కస్టమర్లకు లక్కీ డ్రా ద్వారా 50 గ్రాముల సిల్వర్ కాయిన్ గెలిచే ఛాన్స్. ఫైనాన్స్ కొనుగోలుపై ఆకర్షణీయమైన ఆఫర్లు. అతి తక్కువ డౌన్ పేమెంట్ ఇప్పుడు కేవలం 99 రూపాయలు మాత్రమే. అతి తక్కువ వడ్డీ రేటు 6.99%. 3 సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్. 3 లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా. సిబిల్ స్కోర్ లేకున్నా స్పాట్ ఫైనాన్స్ అవకాశం. ఈ అవకాశం సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. హీరో అంటే ఓన్లీ సరయు హీరో. మన local mini bypass road, Ramamurthy Nagar, Nellore.